గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత, రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము. సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అనమాట. జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే, స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్తూ ఉంటూ ఉంటాం అన్నమాట. వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో. అలాగే ఆ సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గురు చరిత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఒక మంచి మార్గదర్శక మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుంది అనమాట. సో పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది. ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉంది, మిగతా మూడు పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. సో జనరల్ గా మనకి ఒకటి గుట్టి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే మనకి జనరల్గా ఏమవు అంటారంటే ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆ ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు, మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట. అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్ గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే చాలా రెబెలియస్ గా ఉంటారు వీళ్ళు, స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు, స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. దానికి అల్టిమేట్ గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అదే ఉత్తరాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్ గా ఒక మెట్టు పై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్ గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఉత్తరాషాఢ నక్షత్రం చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి, ఆ పట్టు వదలని విక్రమార్కుడు లాగా ఫైట్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది. అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము. అండ్ గురు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి. సో ఇక్కడ మనకి మెయిన్ గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము, గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు, మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ట్రెడిషనల్ గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి, స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో, శాస్త్రాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి, మన జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటజిక్ గా, చాలా ఓర్పుతో, డిసిప్లిన్ తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి, సక్సెస్ ఓరియంటెడ్ గా ఉండడానికి, మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి. సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్ లో మీకు గురువులు తారసపడట్లేదు, లేకపోతే మీకు ఒక లైఫ్ లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ద్వాదశ రాశుల్లో మీ మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా మనకి జనరల్గా గురువు ఎనిమిది రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారు అనమాట. సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి బోధ గురు, వేద గురు, నిషిద్ధ గురు, కామ్య గురు, వాచక గురు, సూచక గురువు, విహిత గురు, కారణ గురువు, నిషిద్ధ గురువు, ఇలా మనకి ఎనిమిది మంది గురువులు ఉంటారనమాట. అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది. సో ఈ ఎనిమిది రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట. ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది, మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి, మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారనమాట. మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాకపోతే అందరి లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు, తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు, తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు, మన మెంటర్స్ అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారో. ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి, మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ ని ఒక వెలుగులోకి తీసుకెళ్ళడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను.
మీనరాశి వాళ్ళకి గురువు లగ్నము అండ్ దశమ స్థానాన్ని రూల్ చేస్తారు కాబట్టి వీళ్ళకి మీనరాశి వాళ్ళు చాలా మట్టుకు కూడా ఆధ్యాత్మికంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. చాలా సైలెంట్ గా ఉంటారు, ఆధ్యాత్మిక మార్గంలో ఉంటారు, ఆచితూచి మాట్లాడుతూ ఉంటారు. అండ్ వీళ్ళకి గురువుల పట్ల కూడా చాలా రెస్పెక్ట్ ఉంటుంది, దైవం పట్ల కూడా చాలా అపారమైన నమ్మకం ఉంటుంది. ఇక్కడ మీనరాశి జనరల్ గా మోక్ష త్రికోణాన్ని కూడా రూల్ చేస్తూ ఉంటుంది కాబట్టి గురువు గురువుల పట్ల వీళ్ళకి చాలా మంచి గౌరవం ఉండడము, గురువులంటే ఇష్టం ఉండడము, గురువులు చెప్పిన మాట వినాలి అని ఒక గుడ్డి నమ్మకంతో ఉంటారనమాట మీనరాశి వాళ్ళు. గురువు విషయానికి వచ్చేసరికి ఏదైనా పని చేసేటప్పుడు ఆచితూచి ఆలోచించి అడుగులు వేస్తూ ఉంటారు. వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటూ ఉన్నా సరే వాళ్ళకి ఎదుటి వాళ్ళకి హాని చేయాలంటే ఒకటికి పది సార్లు ఆలోచిస్తూ ఉంటారు అనమాట మీనరాశి వాళ్ళు కానీ మీన లగ్నం కానీ. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే గురువు ఎప్పుడైనా సరే లగ్నాధిపతి అయి సప్తమ భావంలో ఉంటే గనక భాగస్వామి దగ్గర నుంచి కొద్దిపాటిగా మంచి రిజల్ట్స్ దొరకకపోవచ్చు. ఎందువల్ల అంటే ఇక్కడ సప్తమ భావము బాధక స్థానం అవుతుంది కాబట్టి లగ్నాధిపతి వెళ్ళి బాధక స్థానంలో ఉంటే ఇక్కడ భాగస్వామి దగ్గర కొద్దిపాటిగా డిసగ్రిమెంట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. అలాగే ఇదే గురువు వీళ్ళకి షష్ట అష్ట వ్యయభావాలలో ఉంటే దశమాధిపతి కూడా అవుతారు కాబట్టి ఇక్కడ కెరియర్ కి సంబంధించి ఒకవేళ టెన్త్ లార్డ్ అయ్యి సిక్స్త్ హౌస్ లో ఉంటే కనుక వీళ్ళు నైన్ టు ఫైవ్ జాబ్స్ చేస్తూ ఉంటూ ఉంటారు. రొటీన్ గా కెరియర్ కి సంబంధించి జాబ్స్ లోనే ఉంటారు, బిజినెస్ అంత ఇంట్రెస్ట్ గా ఉండదు. ఫ్యామిలీ పట్ల వీళ్ళకి ఎక్కువ ఫోకస్ ఉంటూ ఉంటుంది, గృహ వాతావరణంలో ఫోకస్ ఎక్కువ ఉంటుంది. తల్లి పట్ల కొద్దిపాటిగా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, తల్లి పైన అపారమైన ప్రేమ అనురాగాలు వెదజల్లుతూ ఉంటారు. కెరియర్ లో కూడా వీళ్ళకి మంచి గుర్తింపు వస్తూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ గురువుకి ఎటువంటి పాపగ్రహాలతో సంబంధం ఏర్పడినా లేకపోతే పాపగ్రహాల వీక్షణ ఉన్నా ఇలాంటి సమయంలో ఏమవుతుందంటే వీళ్ళ పర్సనాలిటీలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే లగ్నాధిపతి ఎప్పుడైనా రాహుకేతువులతో కలిసి ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళ థింకింగ్ ప్రాసెస్ అంతా కూడా కొద్దిపాటిగా అన్కన్వెన్షనల్ గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దానివల్ల కొద్దిపాటిగా వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏ గురువులని కూడా కొద్దిగా తొందరగా నమ్మడానికి ఆస్కారం చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ. సో దానివల్ల మీరు ఏం చేస్తారంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము, గురు పాదుక స్తోత్ర పారాయణం అండ్ వీలైనంత మట్టుకు నదీ స్నానాలు చేసుకోవడము, సముద్ర స్నానాలు చేసుకోవడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా గురువు యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకు స్పెసిఫిక్ గా నదీ స్నానం అని చెప్తున్నానంటే మీనరాశి అంటే వాటర్ సైన్ కాబట్టి, జలతత్వ రాశి కాబట్టి గురువు సంబంధించి గురువారం రోజు మీకు దగ్గరలో ఎక్కడైనా నదులు ఉంటే కనుక నదీ స్నానం చేయడము, గురువులకి ఎస్పెషల్లీ పౌర్ణమి రోజు, గురు పౌర్ణమి రోజు ఏదైనా గురు గురు టెంపుల్ కి వెళ్ళినప్పుడు అయితే కనుక ఆ పౌర్ణమి చంద్రుడి వెన్నెల్లో కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము, లేకపోతే లలితాదేవి సహస్రనామాలు చదువుకోవడం చేసుకున్నట్లయితే కనుక మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. టెంపుల్ కి వెళ్ళలేని పరిస్థితులు ఉంటే కనుక మీరు మీ ఇంట్లో టెర్రస్ పైన లేదా బాల్కనీలో చంద్రుడి వెన్నెల పడుతున్న స్పేస్ ఏదైనా ఉంటే కనుక గురు పౌర్ణమి రోజు స్పెసిఫిక్ గా చంద్రుడి వెన్నెల్లో కూర్చొని లలిత సహస్రనామ పారాయణం చేసుకోవడము. రెగ్యులర్ గా మీరు లైఫ్ లాంగ్ కూడా మీరు ఏం చేస్తారంటే మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా చందనము నుదుటి పైన ధరించడం వల్ల, అంటే శాండిల్వుడ్ పౌడర్ తోటి చేసిన బొట్టు ఏదైతే ఉంటుందో మనకి ఆ బొట్టు పెట్టుకోవడం వల్ల మీకు అపారమైన గురు బ్లెస్సింగ్స్ రావడము, గురువుకి దానం ఇచ్చుకోవడము, గోవుకి గ్రాసం పెట్టడము, వీలైనంత మటుకు ఏ జీవిని హాని చేయకుండా ఉన్నట్లయితే కనుక మీకు అన్ని విధాలుగా ఈ గురు బ్లెస్సింగ్స్ బాగుంటాయి. గురు పౌర్ణమి రోజు మాత్రం కొద్దిపాటిగా స్పెషల్ గా అభిషేకం కానీ అర్చన కానీ చేయించుకున్నట్లయితే కూడా ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి.